మదనపల్లి అంగళ్లు కడప రోడ్డు మీదుగా సంగసముద్రం వెలిగల్లు ఘాట్ కలిచెర్ల రోడ్డుకు ఇరువైపులా ఉన్న సూచిక బోర్డులకు పిచ్చి మొక్కలు తొలగించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. వాహనదారులు వెళ్లే సమయంలో సూచిక బోర్డులు కనపడకుండా ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయని తమ వంతు చిరు ప్రయత్నంగా శ్రమదానం చేసినట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ గుర్రంకొండ ఇన్ఛార్జ్ మీర్ మొకద్దర్, సంస్థ సభ్యులు కిరణ్, జాబిఉల్లా, షౌకత్, వసీం, మహమ్మద్, సెహవేజ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమంటే రోడ్డు పక్కల ఎక్కువగా పిచ్చి మొక్కలు రావడం వల్ల ఏదైతే సైన్ బోర్డ్స్ ఉంటాయో left, right, stop, footpath, school zone ఇటువంటివి ఎక్కువగా సైన్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. ఆ సైన్ బోర్డ్స్ ఎందుకు ఉంటాయంటే రోడ్డు ప్రమాదాల నివారణకి సైన్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. రాత్రి వేళల్లో ఎవరైనా వెళ్ళేటప్పుడు ఏమంటే ఈ సైన్ బోర్డ్స్ పూర్తిగా ఈ చెట్టు కొమ్మలు బయటికి రావడంతో వాటిని అంటే చెట్లు కొట్టకుండా కేవలం వాటి బయటకు వచ్చినటువంటి చెట్టు కొమ్మలు, పిచ్చి మొక్కల్ని హెల్పింగ్ మైండ్స్ బృందం తొలగిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణకు ఒక చిరు ప్రయత్నంగా మేము చేస్తున్నాం అంతే. ఏమంటే మనం చూడొచ్చు ఇక్కడ మదనపల్లి నుంచి ఇట్లా గుర్రంకొండ కడప రోడ్లో, అదేవిధంగా ఇటు మగ్బీరా నుండి కలిచెర్ల పెద్దమన్యం రూట్లో ఎక్కువగా ఉండడంతో మా దృష్టికి రావడంతో ఈ చిరు ప్రయత్నం చేసినాము. మీ మీ ప్రాంతాల్లో ఇది వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేయాల్సిన అవసరం లే. మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైతే సైన్ బోర్డ్స్ ఉంటాయో అక్కడ ఏదైనా సైన్ బోర్డ్స్ కనపడకుండా, ఊరి పేర్లు కనపడకుండా ఉంటే కన్నా చెట్లు కొట్టకుండా కేవలం కొమ్మలు మాత్రమే తొలగించండి, పిచ్చి మొక్కలు తొలగించండి. దీనివల్ల ఏమంటే రోడ్డు ప్రమాదాలు కొంతవరకైనా తగ్గుతాయని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇందుకు హెల్పింగ్ మైండ్ చూడొచ్చు, ఉదయం నుంచి హెల్పింగ్ మైండ్ సభ్యులు అందరూ కృషి.